హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రాబోయే రోజుల్లో వచ్చే తుఫాను గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇక్కడ గమనించినట్లయితే బాందా ఏక్ సుమత్రా దీవులను ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది రాబోయే 24 గంటల్లో అల్పపీడనంగా మారి వచ్చే 48 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ నెల 26వ తేదీ నుంచి వర్షాలు మరీ పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వాయుగుండం తీరానికి దగ్గరగా వచ్చే సమయంలో దక్షిణాంధ్ర, ముఖ్యంగా దక్షిణాంధ్ర, దక్షిణ రాయలసీమలో వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ నెల 27 నుంచి వర్షాలు క్రమక్రమంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కోస్టల్ భాగాలు మొత్తం వర్షాలు మధ్య కోస్తా దాకా కోస్టల్ భాగాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా తీరం దాటుతుందా, తుఫానుగా తీరం దాటుతుందా అనేది ఇంకా కన్ఫ్యూజన్గానే ఉంది. ఒకవేళ ఇది శ్రీలంక, దక్షిణ తమిళనాడు వైపు తీరం దాటితే మాత్రం వాయుగుండంగా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ దక్షిణాంధ్ర, ఉత్తర తమిళనాడు వైపు వస్తే మాత్రం ఇది తుఫానుగా మారి అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నెల ముఖ్యంగా 26, 27, 28 తేదీలలో వర్షాలు ఆంధ్రప్రదేశ్లో పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇది తుఫానుగా మారితే ఫెంగల్ అనే పేరు నామకరణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది అండి ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. ఈ నెల 26వ తేదీ వరకు ఎక్కడ చెప్పుకోదగ్గ వర్షాలు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఉండవు. కానీ 26వ తేదీ నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణాంధ్ర, దక్షిణ రాయలసీమలో ఈ నెల 26 నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫేక్ ఛానల్ని, ఫేక్ న్యూస్ని ఎక్కడ నమ్మొద్దండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Andhra Telangana Weatherman.